మాయా, మీరు నాకు స్క్రాచ్ గురించి చాలా నేర్పించారు. మన కోడింగ్ విన్యాసంలో ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం?
అరే ఉదయ, ఈరోజు మనం స్క్రాచ్ ఈవెంట్లను అన్వేషించబోతున్నాం.
ఓ, ఉల్లాసమైన పుట్టినరోజు వేడుకలాగా ఈవెంట్ అన్నమాట.
కానే కాదు. పుట్టినరోజు వేడుకలు మన నిజ జీవితంలో జరిగే సంఘటనలు. అలాగే స్క్రాచ్ ఈవెంట్లు కోడింగ్లో ప్రత్యేకమైనవి. నేను క్రింద మరింత స్పష్టంగా వివరిస్తాను. నేను నిన్ను ఒక విషయం అడుగుతాను. బడికి వెళ్లే ముందు మీరు ప్రతిరోజు ఏం చేస్తారు? మీరు ఆ విషయాల జాబితాను తయారు చేయగలరా?
సరే, నేను నిద్రలేచి పళ్ళు తోముకుని, అల్పాహారం తిని, బట్టలు వేసుకుని పాఠశాలకు వెళ్తాను.
భలే, ఇవి మీరు ప్రతిరోజు చేసే పనులు. కానీ మీరు అనారోగ్యంతో ఉన్నప్పుడు లేదా సెలవు దినం అయినప్పుడు ఏం చేయాలి?
నేను అనారోగ్యంతో ఉంటే విశ్రాంతి తీసుకుంటాను లేదా ఆసుపత్రికి వెళ్తాను. సెలవు రోజుల్లో టీవీ చూస్తాను లేదా నా స్నేహితులతో ఆడుకుంటాను.
నిజమే, జబ్బు పడడం వంటి ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మీ సాధారణ దినచర్య మారుతుంది. ఇది మీ రోజులో ఒక చిన్న అనుకోని సంఘటన.
అంటే అనారోగ్యం పాలవ్వడం లేదా వైద్యుడి దగ్గరకు వెళ్ళడం ఒక ఈవెంట్ లాంటిదేనా?
గొప్ప ప్రశ్న. ఈవెంట్లు రెండు భాగాలను కలిగి ఉంటాయి. ఈవెంట్కు కారణం జబ్బు పడడం వంటి ఈవెంట్ను ప్రారంభించే విషయం. అందుకు కారణంగా తీసుకునే చర్యలు, ఆ తరువాత మీరు ఏం చేస్తారు, వైద్యుడి వద్దకు వెళ్ళడం వంటివి. కాబట్టి అనారోగ్యం పొందడం అనేది ఈవెంట్ యొక్క కారణం మరియు వైద్యుడి వద్దకు వెళ్ళడం వలన మీరేం చేస్తారు?
నిజమే, ఇది చాలా సులభంగా ఉంది.